చాలా మంది నువ్వు ఎందుకు క్రైస్తవుడు అయ్యావంటే తెలియదు వాళ్ళకి ఆన్సర్ లేదు. నువ్వు ఎందుకు క్రైస్తవుడు అయ్యావు, నువ్వు ఎందుకు క్రైస్తవురాలు అయ్యావు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆన్సర్ ఇస్తుంటారు. కానీ విశ్వాసం ఒక్కటేనా వేరువేరా? ఒక్కటే. అంటే అందరి విశ్వాసం ఒక్కటేనా వేరువేరా? అందరి విశ్వాసం ఒక్కటే. మనం సెల్యూట్ చేసే అందరి జెండా ఒకటేనా వేరు వేరు కలర్లు ఉంటాయా? నీ జెండా కలర్ వేరు, నా జెండా కలర్ వేరు అంటావా? నో ఛాన్స్ కదా. అలాగే విశ్వాసం కూడా ఒక్కటే. ఎఫెసీ పత్రికలో చెప్తాడు, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే, ప్రభువు ఒక్కడే, ఆత్మ ఒక్కటే. చూసారా? విశ్వాసం, బాప్తిస్మం, దేవుడు, ప్రభువు, ఆత్మ, సంఘము అన్ని ఒక్కటే అని బైబిల్ గ్రంథం చెప్తుంది తప్ప మళ్ళాగా నీ విశ్వాసం నీది బ్రదర్, నా విశ్వాసం నాది బ్రదర్ అని అనకూడదు. విశ్వాసం ఎవరిదైనా ఒకే ప్యాటర్న్లో ఉండాలి, ఒక్కటే బేస్మెంట్ మీద ఉండాలి. పునాదులు 100 ఉండవు, ఇంటికి ఒకటే పునాది ఉంటుంది. అలాగే నీ పునాది, నా పునాది, మన అందరి పునాది విశ్వాసం విషయంలో ఒకటే. ఏంటి ఆ పునాది? Yes, one and only answer. నేను పాపిని, నేను పరలోకానికి వెళ్ళే అర్హతను కోల్పోయాను. యేసు క్రీస్తు ద్వారా నా ప్రతి పాపము పరిహరింపబడి మరణానంతరము నిత్య జీవాన్ని స్వతంత్రించుకొనుటకు వెళ్ళిపోతున్నాను. ఆ అవకాశాన్ని ప్రభు నాకు అనుగ్రహించారు. అర్థమైందా? ఆ మాట మీ అందరి నోటి వెంట రావాలి.